కొనసాగుతున్న యూరియా కొరత. మెదక్ జిల్లా రామాయంపేట మండలం రాష్ట్రంలో యూరియా సంక్షోభం ఇంకా కొనసాగుతుంది. రైతులు పొలం పనులు వదిలిపెట్టి తమ కుటుంబ సభ్యులతో కలిసి తెల్లవారుజామునే రామాయంపేట మండల కేంద్రానికి చేరుకొని క్యూలైన్లలో నిలబడి ఆధార్ కార్డులు, పాసుబుక్కులు తీసుకుని వచ్చి కిలోమీటర్ దూరం నుంచి లైన్ కట్టి పడిగాపులు కాస్తున్నారు. వానలను సైతం లెక్క చేయకుండా ఎరువుల కోసం లైన్లో నిల్చుంటున్నారు. రైతులకు యూరియా సరఫరా అందడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దోమలు, ఎలుకలు, బల్లులు, బొద్దింకలు ఏమి రాకుండా సురక్ష కంపెనీ వారు మిషన్ తీసుకొచ్చిన్నారు. ఈ యొక్క మిషన్ ఖరీదు 100 రూపాయలు.
సంచి దొరకలేదు. లోకల్ రామాయంపేట. మేము పొద్దున 8 గంటలకు ఈ రోజు వచ్చినాం. నాకు లైన్ రాలేదు. కొందరు సంచులు తీసుకుపోయి బ్లాక్లో 300 రూపాయలకు సంచి అమ్ముకుంటున్నారు. లోకల్లో ఏ పరిస్థితి ఏమి కావాలి? మా పరిస్థితి ఏమి కావాలి? మా కాలు నొప్పి ఉంది సార్, కాలు ఉబ్బింది, అన్నం లేదు, తిండి లేదు. ఇక పెద్ద మనిషి నేను పొద్దుగాల వచ్చినాం రాదంటే మాకు లైన్ లేదు.
పొద్దుగా మేము
మా పరిస్థితి ఏంది? మా లెక్క ఏంది? మా తర్వాత ఏంది?
మరి వాని గురిక మనకు చెప్పాను, దొంగతనంతో వీళ్ళు తీసిరు.
ఫ్యామిలీతో సహా ఇక్కడనే వండుకోనా? ఏంది సీఎం గవర్నమెంట్ ఏంది ఇది?
ఇప్పుడు
గవర్నమెంట్ వేస్ట్ గవర్నమెంట్ ఇది.
దొంగతనంతో ఇప్పుడు సొసైటీ కూడా తీయలేదు.
చేతగాని గవర్నమెంట్, ఇంట్లో వండుకోమని గవర్నమెంట్.
మేము వచ్చినప్పుడు
10 ఏళ్ళు మేము మంచి పరిపాలన చేస్తాం, మాకు ఇట్లా సంచి చేసుకోవాలి సంచిలో ఇంకొక సంచి లేదు, ఏం లేదు.
మాకు ఆ తాళాలు వేసుకున్నారు. మేము పోగానే మళ్ళీ తాళాలు తీసిర్రు వీళ్ళు.
ఇది పరిస్థితి, మా పరిస్థితి ఏంది?
వీళ్ళు రైతులకు నష్టం చేసిన వాళ్ళు, వీళ్ళు సొసైటీ మొత్తం మాకు నాశనం చేసిన వాళ్ళు. మేము 8 చేస్తే మాకు తోలిచ్చిర్రు. మళ్ళీ ఏమో ఇప్పుడు మళ్ళీ తీసిర్రు వీళ్ళు దొంగతనంతో. మళ్ళీ దొంగతనంతో అమ్ముకుంటారు.
ఇయ్యమన్నారు, పొద్దున వచ్చినాం.
300కు ఒకటి అమ్ముతారు, 350కి ఒకటి అమ్ముతారు వీళ్ళు. బయట అమ్ముకుంటారు, దొంగతనంతో అమ్ముతారట.
వాడుడేనా? మళ్ళీ హుషారు ఉన్న వాళ్ళకి దొరుకుతున్నాయి సంచులు.
10 మంది
పొద్దున్నే వచ్చినాము. మొన్న అయితే పొద్దున వచ్చి మంచి నీళ్ళు కూడా తాగకుండా వేస్తున్నాం ఇట్లా నిలబడి.
లారీలు వచ్చినాయి యూరియా లారీలు. మేము ఆల్రెడీ సీరియల్లో పెట్టినాము. ఆ కాగితాలు పోయినాయని చెప్తున్నాడు ఏవో సార్. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ కాగితాలు అంటున్నాడు. వచ్చినప్పుడు ఫ్రెష్ కాగితాలు అంటే మరి ఆ జిరాక్స్లు తీసుకొని సీరియల్ నెంబర్ ఎందుకు రాసుకున్నాడో మాకు అది ఆన్సర్ కావాలి. ఇప్పుడు ఏవో సార్ ఏం రెస్పాన్స్ అవుతాడు మాకు? ఏవో సార్ న్యాయం చేస్తాడా చేయడా? ఇచ్చిన వాళ్ళకి ఒక్కొక్కరికి మూడు మూడు సంచులు, నాలుగు నాలుగు సంచులు ఇచ్చిండు మొన్న. మరి ఇప్పుడు ఒక్క సంచి కూడా దొరుకుతలేదు. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ కాగితాలు తీసుకొచ్చి ఇమ్మంటున్నాడు. అంటే అది లారీ వచ్చినప్పుడల్లా ఫ్రెష్ కాగితాలు ఇవ్వన్నా అంటే వచ్చినప్పుడల్లా ఫ్రెష్ కాగితాలు ఇస్తే మరి పాత ఎటు పోతున్నాయి? సీరియల్ నెంబర్లు ఎటు పోతున్నాయి అవన్నీ?
ఇదేంది మన అసలు అర్థమైతలేదు. ఏవో సార్ సంగతి ఏంది మరి? వచ్చినప్పుడల్లా కొత్త కొత్త ఇమ్మంటున్నాడు, ఏమనంటే కాగితాలు లేవంటున్నాడు. తీసుకున్న వాళ్ళు మళ్ళీ తీసుకుంటారు యూరియా, అందని వాళ్ళకి ఒక్క సంచి కూడా అందుతలేదు. ఇదేంది పరిస్థితి? రామాయంపేటల పరిస్థితి ఇది. మొన్న ఇది తీసుకున్న వాళ్ళు మళ్ళీ కూడా ఖర్చు తీసుకుంటారు లైన్లుండి.
రామాయంపేట మండల వ్యాప్తంగా 2500 మెట్రిక్ టన్నులు అవసరం కాగా ఇప్పటి వరకు 1950 మెట్రిక్ టన్నుల యూరియా రావడం జరిగింది. ప్రతి 2 రోజులకు ప్రాథమిక సహకార సంఘం ద్వారా ప్రతి పాయింట్కు అందజేసే ప్రయత్నం చేస్తున్నాం. రైతులు కూడా ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ వారం మరింత యూరియా తెప్పించే ప్రయత్నం చేస్తున్నాం.